శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం మర్రిమంద గ్రామ పంచాయతీలో ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా తెలుగుదేశం కార్యకర్తలందరూ, నాయకులు, మహిళలు, యువత అందరూ కలిసి ఆయనకు నివాళులు అర్పించి ఈరోజు అన్నదానం కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది వందల మందికి.
అన్నా చెప్పునా యాడికా? నేను ఏడున్నా నా ఊరు మరి మందలో ఉన్నా పోయేదాన్ని ఆడికి వస్తాను మీ ఊరికి. ఆ, ఆ, ఆ,
ఆయన మన యొక్క తెలుగుదేశం, మన తెలుగు జాతి యొక్క గౌరవాన్ని ప్రపంచంలో నలు దిక్కుల పాకెట్కు చేసి ఈరోజు తెలుగోడు ఏ దేశానికి వెళ్ళినా కూడా ఒక అద్భుతమైనటువంటి గౌరవాన్ని తెచ్చిపెట్టినటువంటి నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అయినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
ఆ, ఆ, ఆ. వస్తా వస్తాడు పోదాం ఓకే.
ఆయన స్థాపించినటువంటి ఈ యొక్క పార్టీలో మనందరం కార్యకర్తలుగా ఉండడం, నాయకులుగా తిరగడం, ఆ యొక్క పాలు పంచుకోవడం అనేది ఎంతో అదృష్టంగా మనం భావించాలి. ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు, రెండు రూపాయల బియ్యం కావచ్చు, ఎంఆర్ఓ వ్యవస్థ కావచ్చు, మహిళలకు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి పథకాలు కావచ్చు, ఈ రోజుకి కూడా అవి ఎంతో మంది పేదలకు సహాయం చేస్తున్నాయంటే కేవలం ఆయన యొక్క ఆలోచన విధానము, ఆయన యొక్క ధోరణి విధానమే. ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా కూడా ఇంత కార్యకర్తలకు ఎటువంటి లోటు లేకుండా సంపూర్ణంగా ఉంది అంటే దానికి కేవలం ఆయన వేసినటువంటి బీజాలు, రూట్లు మాత్రమే, ఆయన ఆశీర్వాదమే. ఆయన ఆశీర్వాదం ఆయన ఎక్కడున్నా కానీ, ఏ లోకంలో ఉన్నా కానీ మా ఆయన ఆశీర్వాదం మన అందరి మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇంకొకసారి అందరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను.